స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవలేకనే మంత్రి సీతక్క గారిపై జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ పై వ్యక్తిగత దూషణలు చేస్తూ దుష్ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరించిన గోవిందరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ. కాంగ్రెస్ పార్టీ కీర్తిని దెబ్బతీసేలా రాస్తున్న నమస్తే తెలంగాణ పత్రికను వెంటనే బహిష్కరించాలి. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ జిల్లా అధ్యక్షులు కొంపెల్లి శ్రీనివాస్ రెడ్డి, దళిత కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు దాసరి సుధాకర్, జిల్లా అధికార ప్రతినిధి జట్టి సోమయ్య, సహకార సంఘం అధ్యక్షులు పన్నాల ఎల్లారెడ్డి గారులతో పాటు గోవిందరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరూ పాల్గొన్నారు.
ములుగు జిల్లాలో గత పది రోజులుగా మరి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, ములుగు శాసనసభ్యురాలు, పంచాయతీరాజ్ స్త్రీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు సీతక్క గారి మీద, అలాగే ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారి మీద, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మరి అనేక రకాలైనటువంటి పత్రికల్లో ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ములుగు జిల్లాలో అటవీ భూములు రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు అదాని అంబానీలతో ఏదో కమిషన్ల కోసం పోట్లాడుకుంటున్నారు, పంచాయతీ పెట్టుకుంటున్నారు అనే విధంగా మరి పత్రికల్లో రావడం మరి ఘోరమైన విషయం. మరి ములుగు జిల్లా అడవులు ఏదైతే ఉన్నాయో ఇవంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించింది. మరి దీనికి అనుమతులు ఏది ఇవ్వాలన్నా కూడా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయం కూడా మరి పత్రికల వాళ్ళు గుర్తుంచుకోవాలి అని చెప్పి మరి ఏదైతే కథనాలు రాస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మంత్రి గారి మీద కూడా రకరకాల అనేక రకాలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మరి రాజకీయాలలో మరి అంతకుముందు నక్సలిజంలో లోపల ఉన్నప్పటికీ కూడా మరి సీతక్క గారు ఎన్నో రకాలైనటువంటి మరి పేదలకు కానీ వాళ్ళందరికీ కూడా అనేక రకాల కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మంత్రి అయినాక కూడా సుమారు సంవత్సరన్నర కాలంలో మరి ములుగు నియోజకవర్గానికి నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధిని తీసుకొచ్చినటువంటి ఘనత మరి సీతక్క గారికి దక్కింది. మరి ఏ ఇంతకుముందు గతంలో పనిచేసిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా మరి ఎప్పుడు కూడా ఇటువంటి ఇంత ఫండ్ తీసుకొచ్చినటువంటి సందర్భాలు లేవు. మరి వారి మీద కావాలని రేపు రాబోయే స్థానిక సంస్థలలో మరి ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మరి కొంతమంది మరి ఓర్చుకోలేనటువంటి నాయకులు, పత్రికలు కూడా ఈ రకంగా మరి బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం, రాబోయే రోజులలో ఎటువంటి మరి ఆరోపణలు చేసినా దమ్ముంటే, ధైర్యం ఉంటే మరి ప్రజల్లోకి వచ్చి ప్రజల మధ్య కూర్చొని ఆరోపణలు చేసి నిరూపించాల్సిందిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదో పేపర్లలో పత్రికలలో దొంగసాటుగా కాకుండా మరి వాటన్నిటినీ కూడా ప్రజల్లో తేల్చుకుంటానికి రావాల్సిందిగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే మరి జిల్లా పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ అన్న గారి మీద కూడా మరి అనేక రకాలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి జిల్లా పార్టీ అధ్యక్షుడు రెండున్నర సంవత్సరాలుగా మరి జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి మరి శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అలాగే ఎమ్మెల్సీ ఎన్నికలు అన్నిట్లో కూడా ఈ ములుగు జిల్లాలో అత్యధిక మెజారిటీ సాధించినటువంటి వ్యక్తి. మరి ఎప్పుడూ కూడా ఇంత మెజార్టీ ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ రానటువంటి సందర్భం. మరి అటువంటి వ్యక్తి మీద కూడా ఆరోపణలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మరి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే సొంత పార్టీ మండల అధ్యక్షుడు కూడా మరి ఫోన్ చేస్తే జిల్లా అధ్యక్షుడు ఎత్తట్లేదని మరి ఆరోపణలు చేస్తా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఏదో దొంగ పేపర్లో ఒక పేపర్ ఎక్కడో పెట్టుకొని వాటన్నిటినీ కూడా మేము పరిశీలిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటాం, పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా. మరి ఎవరో చెప్పినట్టు ఏ సొంత పార్టీ మండలాధ్యక్షుడు కూడా ఎక్కడ కూడా ఫోన్ ఎత్తలేదని ఎవరికి చెప్పినటువంటి సందర్భాలు లేవు. మరి స్థానికంగా ఓ నాగన్న పేరుతోని ఎవరో అనేక రకాలైనటువంటి పత్రికలు సృష్టించి ఒక నమస్తే తెలంగాణ, గుమస్తా తెలంగాణ మారినటువంటి పత్రిక మరి ఈ రకంగా మరి వరంగల్ జిల్లాలో ఉమ్మడి బ్యూరోగా ఉన్నటువంటి గోపాలరావు అనే వ్యక్తి మరి వెలమదొర, మరి అతను కేసీఆర్ తొత్తు, మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఈ పత్రికలలో ఈ రకంగా రాయడం కరెక్ట్ కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మరి ఎన్నో రకాలుగా కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలను వెలుగుతీయలేనటువంటి పత్రికలు ఇవాళ ఏ ప్రజల కోసం నిరంతరం ప్రజాప్రభుత్వం అనే పేరు పెట్టుకుని ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ నేతల మీద, మరి మంత్రి గారి మీద, జిల్లా అధ్యక్షుడి మీద మరి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా మరి ఇటువంటి వాటిని కూడా సహించేది లేదు. మరి భవిష్యత్తులో వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఇలాగే చేస్తే ఖచ్చితంగా వెంటాడి వెంటబడి మరి ఉరికిస్తామని చెప్పి మరి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే మరి ఇక్కడ గోవిందరావుపేట మండలంలో కూడా దాదాపుగా ఇప్పటికే దాదాపు యాభై కోట్ల రూపాయల పనులు తేవడం జరిగింది. గోవిందరావుపేట మండలానికి సంబంధించి కూడా మంత్రి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా మరి ఈ నియోజకవర్గంలో ఈ మండలానికి సంబంధించి సుమారు యాభై కోట్ల రూపాయల పనులు తేవడం జరిగింది. సంవత్సరన్నర కాలంలోనే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. మరి ఇంకా అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. వాటి మీద కూడా మేము దృష్టి పెడతా ఉన్నాం. మేము మా దృష్టి అంతా అభివృద్ధి మీద ఉంటే మరి అవతల పత్రికలు, నాయకులు, కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని సంస్థలు పనిగట్టుకొని అభివృద్ధిని చూసి ఓర్వలేక మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాల్లో మరి వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే మరి.